దక్షిణ భారతదేశంలో మధురకు ముప్పై మైళ్ల దూరంలో తిరుచు అనే గ్రామం ఉంది. నేడు ఆ గ్రామం రామనాథపురం జిల్లాలో ఉంది. తిరుచ్చు అంటే ఓంకారమని అర్థం. స్కంధ పురాణంలో ఆ గ్రామాన్ని త్రిశూలపురం అన్నారు. ఆ గ్రామంలో ఒక శైవదేవాలయం ఉంది. అందు పార్వతి సహాయాంబగాను పరమేశ్వరుడు భూమినాథేశ్వరుడుగాను అవతరించి నట్లు పురాణాలు పేర్కొంటున్నాయి. ఆ దివ్యమూర్తులను మాణిక్య వాచకర్, సుందరమూర్తి అనే ఇద్దరు ఋషి కవులు స్తుతించినట్లు పెరియ పురాణంలో ఉంది. పూర్వం ఆ గ్రామంలో క్షామం వచ్చినప్పుడు కౌండిన్యుడు శివుని గూర్చి తపస్సు చేయగా ఒక నది ఉద్భవించినట్లు ఒక గాథ ఉంది. కరువు నివారణ అయింది. అంచేత ఆ నదికి కౌండిన్య నది అని పేరు వచ్చింది. పంతొమ్మిదో శతాబ్దం నాల్గవ పాదంలో తిరుచుసి గ్రామంలో సుందరమయ్యర్, అలఘమ్మ అనే స్మార్త శాఖకు చెందిన ద్రావిడ బ్రాహ్మణ దంపతులున్నారు. వారు దైవభక్తులై పవిత్ర జీవనులై కాలం గడిపేవారు. అలఘమ్మకు ఎన్నో స్తోత్రాలు, గీతాలు వచ్చు. ఆచారవంతురాలు. ఆమె ఉపదేశం కూడా పొందిది. సుందరమయ్యర్ నెలకు రెండు రూపాయలు జీతం మీద గుమాస్తా పనిచేస్తూ ఊళ్ళో వాళ్లకు దస్తావేజులు అవి రాసిపెడుతూ మంచి మాటకారితనంతో వ్యవహారదక్షతతో అందరికీ తలలో నాలుక మాదిరిగా మెలుగుతూ తన తెలివితేటలతో పరీక్ష రాయకుండా పట్టాలేని ప్లీడరుగా ప్రభుత్వ అనుమతి మీద స్థానిక మెజిస్ట్రేట్ కోర్టులో పనిచేస్తూ ఇంటా బయటా మంచివాడనే పేరు తెచ్చుకున్నాడు. అతడు బీద సాదలకు, సాధు సజ్జనులకు అతిథి సత్కారాలు చేసేవాడు. క్రమంగా అతడు కొంత డబ్బు కూడబెట్టి తిరుచులో ఒక ఇల్లు కట్టాడు. ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది డిసెంబరు ముప్పైవ తేదీ రాత్రి ఒంటిగంట వేళ, అంటే ప్రమాది సంవత్సర మార్గశీర్షమాస పునర్వసు నక్షత్రమందు అలఘమ్మ గర్భాన ఒక మగశిశువు జన్మించాడు. అది ఆర్ద్ర నక్షత్ర దర్శన పుణ్యదినం. పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణువులకు జ్యోతి రూపంలో దర్శనమిచ్చిన పర్వదినమది. ఆ రోజున పరమేశ్వరుడు కరుణాస్వరూపుడై గౌతమ, పతంజలి, వ్యాఘ్రపాదాది మొదలైన మహర్షులకు చిదంబరంలో నటరాజై దర్శనమిచ్చిన పుణ్యదినం. ఆ శుభ సమయాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం భక్తులు ఆనందతాండవమూర్తిని మహావైభవంతో ఊరేగిస్తారు. ఆ రోజున తిరుచుళిలో ఈశ్వరోత్సవం ముగిసి స్వామి గర్భాలయం ప్రవేశించేప్పుడు అలఘమ్మ ప్రసవించింది. ఆ దంపతులకు అది ద్వితీయ సంతానం. పెద్దవాని పేరు నాగస్వామి. వారిది తెలుగు సంప్రదాయం. పూర్వం ఆ వంశంలో తెలుగు విద్వాంసులు ఉన్నారు. వారు తండ్రిని నాయనా అని పిలిచేవారు.
సుందరమయ్యర్ కులదైవం తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి కావడం చేత ఆ బిడ్డకు వెంకట్రామన్ అని పేరు పెట్టారు. ఆ తర్వాత ఆ దంపతులకు నాగసుందరం అనే కొడుకు, అలిమేలు అనే కూతురు కలిగారు. వెంకట్రామన్ పిల్లలందరి మాదిరిగా పెరిగినా అతనిలో చురుకుదనం తక్కువ, నిద్ర ఎక్కువగా ఉండేది. అయినా అతడు పిల్లలతో కలిసి భూమినాథేశ్వరస్వామి ఆలయం ప్రక్కన ఉన్న కళ్యాణ మండపంలోనో కౌండిన్య నదీ తీరంలోనో ఆటలాడుకునేవాడు. అతనికి ఎనిమిదవ ఏట శాస్త్రోక్తంగా ఉపనయనం చేశారు. సుందరమయ్యర్ పెద్ద తమ్ముడు సుబ్బయ్యర్ దిండిగల్లులో సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో హెఫ్గుమాస్తాగా పనిచేసేవాడు. ఒకటి ఎనిమిది తొమ్మిది ఒకటిలో నాగస్వామి చదువు నిమిత్తం పినతండ్రి దగ్గరకు వెళ్లాడు. మరికొన్నాళ్ల తర్వాత తిరుచులిలో వెంకట్రామన్ ప్రాథమిక చదువు పూర్తి కావడంతో అతడు కూడా దిండిగల్లు వెళ్లాడు. సుబ్బయ్యర్ తన కొడుక్కి పుట్టినరోజు పండగ చేసుకుని ఆ రాత్రి వెంకట్రామన్ని ఇంట్లో ఉంచి అందరూ ఆలయానికి వెళ్లారు. వారు తిరిగి ఇంటికి వచ్చేప్పటికీ వెంకట్రామన్ ఇంటి తలుపులు, కిటికీలు అన్నీ మూసేసి నిద్రపోయాడు. వాళ్లు ఎంత అరచి పిలిచి తలుపులు బాదినా అతనికి మెలకువ రాలేదు. చివరికి ఒకరు గోడ దూకి లోపలకు వెళ్లి తలుపులు తెరచినా అతనికి మెలకువ రాలేదు. వెంకట్రామన్ నిద్రావస్థ చాలా చిత్రమైనది. అతనితో ఆటల్లోగాని దెబ్బలాటల్లోగాని గెలవలేని వాళ్లు అతడు నిద్రపోతున్నప్పుడు బాగా కొట్టిపోయేవారు. లేదా అతని ముఖానికి మసిపూసేవారు. ఏం చేసినా అతనికి మెలకువ వచ్చేది కాదు. ఆ రకమైన నిద్ర మంచి ఆరోగ్య లక్షణం. అది సోమ్నాంబులిజం కాదు, కాని అది కొంతవరకు సమాధి స్థితిని పోలి ఉంటుంది అని అన్నారు భగవాన్. ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఒక్కలో సుబ్బయ్యర్కు మధుర బదిలీ అయింది. ఆయన కుటుంబంతో పాటు నాగస్వామి, వెంకట్రామన్ కూడా మధుర వెళ్లారు. అక్కడ వెంకట్రామన్ మిడిల్ స్కూల్లో చేరాడు. ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై రెండు ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీన సుందరమయ్యర్ అకస్మాత్తుగా మరణించాడు. అప్పటికి నాగసుందరానికి ఆరేళ్లు. అలమేలు పసిపిల్ల అలఘమ్మ ఆ పిల్లలిద్దర్నీ తీసుకుని మానా మధుర లో ఉంటున్న చిన్న మరది నెల్లియప్పయ్యర్ ఇంటికి వెళ్ళింది. వెంకట్రామన్ ఫోర్త్ ఫారం చదివేందుకు అమెరికన్ మిషన్ హైస్కూల్లో చేరాడు. అతనికి చదువు మీద కన్నా ఆటల మీద ఆసక్తి మెండు. కాస్త సమయం చిక్కితే చాలు మిత్రులతో కలిసి వైఘ నదిలో ఈతలు కొట్టేవాడు. లేదా దగ్గరలో ఉన్న కొండలు ఎక్కేవాడు.
చెట్ల మీద నుంచి, గుట్టల మీద నుంచి దూకే ఆటలు ఆడేవాడు. కుస్తీలు పట్టేవాడు. అతనికి ఫుట్బాల్ ఆట అంటే అమితమైన ఇష్టం. అన్ని ఆటట్లో అతనిదే గెలుపు. అయినా అతను చదువుల్లో సూక్ష్మగ్రాహే కాదు, ఏకసంధాగ్రాహి కూడాను. అతను అన్నింటిలోనూ సమర్థుడు కావడంతో అందరూ అతన్ని తంగక్కై అంటే సువర్ణహస్తం అని పిలిచేవారు. ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఐదులో వెంకట్రామన్ ఐదవ ఫారం చదువుతున్నాడు. ఒక రోజున రామస్వామి అయ్యర్ అనే తిరుచులి గ్రామవాసి యాత్రలు చేసి తిరిగి స్వగ్రామం వెడుతూ మధురలో వెంకట్రామన్ కనిపించాడు. ఆయన్ని చూసి, మీరు ఎక్కనుంచి వస్తున్నారు అని వెంకట్రామన్ అడిగాడు. దానికి ఆయన అరుణాచలం నుంచి అన్నారు. అరుణాచలం అనే మాట వినగానే వెంకట్రామన్ ఆనంద పారవస్యంలో మునిగిపోయాడు. అరుణాచలం అనే మాట వెంకట్రామన్ హృదయాంతరాళంలో ఒక వెలుగురవ్వ మాదిరిగా తడుక్కున మెరవడంతో ఆ సంతోషాన్ని, ఆనందాన్ని, ఆవేశాన్ని ఆపుకోలేక ఆతృతగా అరుణాచలం ఎక్కడ ఉంది అని అడిగాడు. వెంకట్రామన్ ఆశ్చర్యానికి, అమాయకత్వానికి, ఆతృతకి ఆనందపడి, తెలియదా? తిరువణ్ణామలై పేరు వినలేదా? అదే అరుణాచలం అన్నారాయన. అరుణాచలం అనే మాట వెంకట్రామన్ లేత హృదయాన్ని సూటిగా, వాడిగా తాకింది. కాని అతనికి అరుణాచలం యొక్క గొప్పతనం కాని, దాని అర్థం కాని, దాని అంతరార్థం కాని, దాని స్వరూప స్వభావాలు కాని ఏమీ తెలియవు. కాని అరుణాచలమనే మాట అతని మనసులో పదే పదే స్ఫురణకు వచ్చింది. తనకు అరుణాచలానికి గల సంబంధమేమిటో అతనికి ఏమీ తెలియదు. కాని అరుణాచలం అనే మాట విన్నప్పటినుంచి వెంకట్రామన్ మనసులో ఆ మాట ప్రజ్వలిస్తూ ప్రకాశిస్తూ ప్రతిధ్వనించింది. ఆనాటి సంగతిని భగవాన్ ఇట్లా వర్ణించి చెప్పారు. అరుణాచలం అచలంగా ఉంది. అది ఆదికాలం నుంచి నాలో నిగూఢగా ఉండి ప్రకాశిస్తూనే ఉంది. నేను దాని గురించి మరొకరి ద్వారా విన్నప్పుడు, అదే తిరువణ్ణామలై అన్నప్పుడు కూడా నేను దాని అర్థాన్ని, ఔన్నత్యాన్ని గుర్తించలేకపోయాను. కాని త్వరలో అరుణాచలం నన్ను తన దగ్గరకు తీసుకున్న తర్వాత నా మనసు నిశ్చలమైపోవడం చేత నేను దాన్ని మరింత సన్నిహితంగా సమీపించి దర్శించి అది అచలంగా ఉండటం గమనించాను. అప్పటి వరకు వెంకట్రామనికి అరుణాచలమనే పుణ్యక్షేత్రం ఒకటి ఉందని కూడా తెలియదు. ఆ క్షణం నుంచి అరుణాచల మనే మాట అతనికి ఒక మంత్రంగా, దీక్షగా మారిపోయింది. ఆ స్ఫురణే అతని జీవితాన్నంతా వెలిగించింది. కొన్ని రోజుల తర్వాత ఒకాయన సుబ్బయ్యర్ దగ్గరకు వచ్చి పెరియ పురాణం ఇచ్చి చదపమన్నారు. అది అనేకమంది మహాత్ములైన నాయనారుల జీవిత గాథలతో కూడిన గ్రంథం. ఆ నాయనారులందరూ శివభక్తులు. ఆ గ్రంథాన్ని వెంకట్రామన్ కూడా చదివాడు.
ఆ మహాత్ముల వైరాగ్యం, బ్రహ్మైక్యం అతన్ని ఎంతగానో ఉత్తేజపరిచాయి. అతన్ని గట్టిగా ఆలోచింపజేశాయి. సర్వసంగ పరిత్యాగం ద్వారా ఈశ్వరునిలో ఐక్యం కావడమనే సంగతిని ఆ గ్రంథం వ్యక్తపరిచింది. ఆ గ్రంథం అతనిలో భక్తి భావాన్ని రగిల్చింది. ఆ మహాత్ముల ఎడ భక్తి, గౌరవం ఏర్పడ్డాయి. పెరియ పురాణం చదవడం వల్ల వెంకట్రామన్లో ఏదో అర్థం కాని గొప్ప అనుభూతి కలిగింది. ఆ మహాత్ములు చూపిన భక్తి, విశ్వాసం, ప్రేమ, దైవచింతన తనకు సాధ్యమనుకున్నాడు వెంకట్రామన్. అలాగే జీవితంలో ఎంతో అందం, ఆనందం ఉన్నాయని గ్రహించాడు. ఆ రోజుల్లో వెంకట్రామస్ తరచూ మీనాక్షి ఆలయానికి వెళ్లేవాడు. ఆలయానికి వెళ్లగానే అతని ఒళ్ళు పెద్ద జ్వరం వచ్చి నంత వేడిగా ఉండేది. అయినా అతను దేవి మీనాక్షి సమక్షంలో ఆనంద పారవస్యంలో ఉండేవాడు.